భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
అందరూ చేపట్టుకోండి. Happy birthday.
Bharat మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మరి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి వారి జన్మదిన సందర్భంగా వికారాబాద్ పట్టణంలో మరి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కేక్ కట్ చేసి వారి జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో కిషన్ రెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్త నుండి ఈరోజు మన మోడీ గారు ఎట్లయితే కింది స్థాయి నుంచి ఈరోజు దేశ ప్రధాని అయ్యారో, మరి అలానే ఒక పార్టీ సామాన్య కార్యకర్తగా ఆయన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా, అంటే సేవ, నిరంతరమైన కృషి, పట్టుదల, మరి పార్టీ నిబద్ధత, పార్టీ క్రమశిక్షణ, మరి పార్టీ సిద్ధాంతాల పట్ల పూర్తిగా అంకిత భావం అనేది ఆయనలో క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. మరి ఇలాంటి ఏదైతే ఈరోజు దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి కొత్త యువతకు కానీ మరి కొత్త నాయకులకు కానీ కిషన్ రెడ్డి గారి జీవితం ఒక ఆదర్శము. నిరంతరంగా పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని, పార్టీ ఏదైతే కార్యాచరణ ఇస్తుందో వాటిని నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా పార్టీ మరి అత్యున్నత స్థానాన్ని కూడా ఒక వ్యక్తికి అవకాశం ఇస్తుందని చెప్పడానికి మన కిషన్ రెడ్డి గారి ఆదర్శం. మరి వారు ఇంకా కూడా ఇప్పుడు చూస్తే ఆయన ఒక యువకుడిలాగా ఉంటారు. మరి రోజు యోగా చేస్తారు. మరి నిరంతరంగా కనీసం రోజు ఒక 1000 నుంచి 2000 మంది దాకా కలుస్తారు. మరి పార్టీ విషయాలు, తర్వాత తన శాఖ ఏదైతే ఉందో బొగ్గు గనుల శాఖ, ఆ శాఖ విషయాలు చూస్తారు. మరి ఇన్ని విషయాలను కూడా ఆయన నిరంతరంగా ఉదయం నుంచి రాత్రి వరకు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. మరి అలాంటి నాయకుల యొక్క వాళ్ళ యొక్క జీవనశైలిని మనం కూడా ఈరోజు ఆదర్శంగా తీసుకోవాలి. వారు కూడా ఇంకా ఇదే జీవనశైలిని కొనసాగిస్తూ ఆరోగ్యంగా ఉంటూ 100 సంవత్సరాలు వారు పూర్తి చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అన్నకి ఓకేనా? ఈరోజు కిషన్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వికారాబాదు జిల్లా వికారాబాద్ పట్టణ నాయకులు మరియు మండల నాయకులు కలిసి ఇక్కడ వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా వికారాబాద్ జిల్లా మరియు ఈ నగరాల తరఫున, మండలాల తరఫున, అందరి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులకు ఎదగాలని, వారి జీవితం ఇంకా ఈ ప్రజాసేవలో అంకితం కావాలని భగవంతుణ్ణి కోరుతున్నాము. అలాగే వారి జన్మదిన సందర్భంగా మా పట్టణ నాయకులు మరియు మండల నాయకులు చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు. ఈరోజు సాయంత్రం వరకు చెట్లు నాటే ఏదైతే పార్టీ పిలుపునిచ్చిందో 11 సంవత్సరాల మోడీ పాలన సందర్భంగా చెట్లు నాటే కార్యక్రమాన్ని మరియు వారి యొక్క జన్మదిన సందర్భంగా మండలంలో కూడా ఈరోజు చెట్లు నాటడం జరుగుతుంది. ఇంకా చాలామంది కార్యకర్తలు వివిధ కార్యక్రమాలు కూడా తీసుకున్నారు. వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదములు. నందు.
భారత్ మాతాకి. ఈరోజు రాష్ట్ర తెలంగాణ పార్టీ బీజేపీ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వికారాబాద్ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జన్మదిన వేడుకలు వికారాబాద్లో ఘనంగా జరిగినాయి. అదేవిధంగా వివిధ కార్యక్రమాలు కూడా ఈరోజు పార్టీలో ఏ విధంగా అయితే 11 సంవత్సరాల ప్రోగ్రాం ఇచ్చారో అవి ఫుల్ఫిల్ చేసుకుంటూ, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు ఒక మామూలు బీజేపీ ఆఫీస్లో ఆఫీస్ బాయ్ నుంచి ఈరోజు కేంద్ర మంత్రిగా ఎదిగిన తీరు నిజంగా వర్ణనాతీతం. ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకు అదొక ఆదర్శం. కాబట్టి కష్టపడ్డ ప్రతి కార్యకర్త నేను కూడా ఏదో స్థాయికి ఎదుగుతాననే ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి జీవితమైనది. కాబట్టి కిషన్ రెడ్డి గారు లాంటి పార్టీ నాయకత్వం నిజంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా వికారాబాద్లో కూడా, వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 3 నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మామూలు స్థాయి కార్యకర్త అయినటువంటి కిషన్ రెడ్డి గారు ఈరోజు ఉన్నత స్థాయికి ఎదిగి రాష్ట్ర అధ్యక్షుడిగా అయ్యి, అలాగే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా అయినటువంటి గొప్ప వ్యక్తి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈరోజు వికారాబాద్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మండలం, అలాగే టౌన్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మనం స్థానిక ఎన్నెపల్లి చౌరస్తాలో మనం కేక్ కట్ చేసుకొని స్వీట్లు పంచుకోవడం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో మామూలు స్థాయి కార్యకర్త కూడా ఈరోజు ఛాయ్ అమ్మే వ్యక్తి, అలాంటి నరేంద్ర మోడీ గారు అలాంటి ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి ఎలా అయ్యిండు, అలాగే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా దేశాన్ని ఏలే స్థాయికి ఎదుగుతారని చెప్పి ఎదిగే స్థాయిలో ఉన్నారనేటువంటిది ఒక నిశాన్గా ఈరోజు మనం మన కేంద్ర మంత్రి వర్యులు కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వాళ్ళే ఆదర్శంగా ఈ కార్యక్రమానికి మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతాలు అలాంటివి. సో మరొకసారి మా కిషన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా వికారాబాద్ భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున వారిని భగవంతుని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
దేశంలో పుట్టినటువంటి చాలామంది గొప్ప వ్యక్తులలో కిషన్ రెడ్డి గారు కూడా ఒకరు. ఈరోజు మన జిల్లా అధ్యక్షులు మరియు సీనియర్ నాయకుల సమక్షంలో ఈరోజు కిషన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆర్థిక శుభాకాంక్షలు మేము తెలుపుతున్నాం.